హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? Welcome back to our channel She'Z Swathi. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారో నాతో కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నాకు తెలుసు మీలో చాలామంది Function వీడియో కోసం అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ ఒక వన్ వీక్ నుంచి ఇంట్లో అందరికీ ఫీవర్స్, వైరల్ ఫీవర్స్ అనమాట. అండ్ నాకు కూడా జలుబు, దగ్గు, సైనస్ అటాక్ అవ్వడము, ఫీవర్ రావడం, నా నుంచి హనీకి రావడం, కావ్యకి ఫీవర్, ఇట్లా అందరికీ కొంచెం బాగాలేదనమాట. మాకనే కాదు బయట కూడా అందరికీ ఫీవర్స్ ఉన్నాయి. హాస్పిటల్కి వెళ్తే కూడా అక్కడ కూడా క్యూలో కట్టున్నారనమాట. సో ఇంకా హనీ ఒక టూ డేస్ నుంచి స్కూల్కి కూడా వెళ్ళట్లేదు, కొంచెం సిక్ అయింది, ఫీవరు, నీరసంగా ఉందనమాట. సో ఇంక అందుకని అలా కొంచెం లేట్ అయింది, లేదా ఫాస్ట్గా పెట్టేసి నార్మల్ వీడియోస్ పెడదాం అనుకున్నాను నేను. సో ఇంకా ఫంక్షన్కి వెళ్ళే ముందే హనీకి నేను మెహందీ పెట్టించేసాను అనమాట. హనీకి నార్మల్గానే మెహందీ అంటే చాలా ఇష్టం. ఏదైనా పండుగలు అలా వచ్చినా, శ్రావణ మాసం అయినా నన్ను బయట పెట్టించమని అడుగుతూ ఉంటుంది. నాకు టైం ఉంటే యాక్చువల్లీ నేనే మెహందీ పెడతాను. అక్కడ విజయవాడలో ఉన్నంత వరకు కస్తూరంటి వాళ్ళ అమ్మాయి భవానీతోటి పెట్టించుకునేది, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు. నెయిల్ పాలిష్లు అన్నా మెహందీ అన్నా హనీకి చాలా ఇష్టం అనమాట. సో ఇంకా ఇది మెహందీ నేను తీసుకెళ్ళి బయట విజేత ముందు పెట్టించేశాను. యాక్చువల్లీ అయితే ఒక చేతికి థౌజండ్ రూపీస్ అడిగాడు, బట్ కొంచెం మనం బార్గెన్ చేసి కొంచెం గట్టిగా మాట్లాడితే రెండు చేతులకి కలిపి ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకున్నాడు అనమాట. ఫ్రంట్ మొత్తం బాగా హెవీగా పెట్టాడు, బ్యాక్ సైడ్ మాత్రం కొంచెం లైట్గా పెట్టాడు అనమాట. ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ షాపింగ్ చేసిన తర్వాత ఇంటికి వచ్చేసాం కదా. సో మాకన్నా ముందే అక్క వాళ్ళు వైజాగ్ నుంచి Function కోసం వచ్చున్నారనమాట. సో ఇంక ఇక్కడ హనీకి అక్క రాగానే ఇంకా లగేజ్ మేము పెట్టామో లేదో తినిపిస్తుంది. ఏంటంటే పాల తాలికలు. హనీకి పాల తాలికలు అంటే ఎంత ఇష్టం అంటే, ఈ విషయం నేను ఎప్పుడో మాటల మధ్యన చెప్పుంటాను మా అక్కకి, లేదా మమ్మీ చెప్పుంటుంది. అది గుర్తు పెట్టుకొని హనీకి ఇష్టం అని చెప్పి పాల తాలికలు చేసుకొని ఇవన్నీ స్వీట్స్ అవన్నీ రెడీ చేసుకొని వైజాగ్ నుంచి బయలుదేరి వచ్చారనమాట.
సో ఆఫ్టర్నూనే వచ్చారు అక్క వాళ్ళు. మేము షాపింగ్ చేసి ఇంక ఇంటికి వచ్చేసరికి అవన్నీ కొంచెం లేట్ అయ్యింది. సో ఇంకా హనీకి తన చేతులతో తినిపిస్తుంది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నేను పా నాకు పాల తాలికలు ఎప్పుడు ట్రై చేయలేదన్నమాట. హనీకి ఇష్టమే కానీ నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. ఈసారి హనీ కోసం అన్నా ట్రై చేయాలి. అండ్ ఇది మమ్మీ చలిమిడి చేయించిందనమాట, ఒక టూ కేజెస్. నాకు చలిమిడి అంటే చాలా ఇష్టము. స్వీట్స్ ఏదైనా ఇష్టము, ఇంకా దానిలో చలిమిడి అంటే ఇంకా ఇష్టం అనమాట. అండ్ ఇంక ఇక్కడ అక్కకి హనీకి అక్క కొన్ని స్వీట్స్ తీసుకొచ్చింది. ఆ స్వీట్స్ అన్నీ పెడుతుంటే కావ్య వచ్చి నన్ను కూడా కూర్చోబెట్టి నాకు కూడా ఈ స్వీట్స్ అన్నీ పెట్టచ్చు కదా, నేను కూడా తిని పెడతాను కదా అని చెప్పి అడుగుతూ ఉంది. సో ఇంక దానికి అందరం కొంచెంసేపు అట్లా నవ్వుకొని సరే ఇదిగో తిను అని చెప్పి ఇచ్చిందనమాట అక్క. హనీకి ఊరికే అట్లా ఇస్తాను, హనీకి ఇచ్చిన తర్వాత నువ్వే తింటావు కదా కావ్య అని అందరం ఇంకా అట్లా అనుకుంటున్నాం. ఇక్కడ ఏదో జరిగిపోతుందని మా డుమ్ముగాడు అటు ఇటు ఉరుకులేస్తున్నాడు, వాడికి ఏమైనా పెడతారా లేదా అని చెప్పి, లేదా ఏదైనా కింద పడితే తిందామా అని వెయిటింగ్ అనమాట. సో ఇంకా నా విషయానికి వచ్చేస్తే, అమ్మ వాళ్ళ ఇంట్లోకి వచ్చేస్తే నేను నన్ను ఎట్లయితే చూసుకుంటారో అట్లనే హనీ కావ్యాన్ని కూడా మన ఇంట్లో పిల్లలాగానే చూసుకుంటారనమాట. అసలు డిఫరెన్స్ ఏమి ఉండదు. ఇంకా చెప్పాలంటే నాకన్నా ఎక్కువ ఇంకా కావ్యతోటి కొంచెం క్లోజ్గా ఉంటారు. నాకు కొంచెం కోపం ఎక్కువ, కొంచెం అలా ఉంటానని చెప్పి నాకన్నా మా మమ్మీ ఏదన్నా చెప్పాలనంటే ఫస్ట్ కావ్యకే షేర్ చేస్తుంది, తర్వాతే కావ్య నాకు చెప్తే తెలుస్తుంది అనమాట. లైక్ ఏదన్నా నేను కోప్పడతాను అలాంటివి ఏమన్నా ఉంటే కావ్యకి చెప్తుంది, కావ్య నుంచి మళ్ళీ నాకు చెప్తుంది అనమాట. అలా అయితే ఏమనను అని చెప్పి. సో అంత బాగుంటారు వీళ్ళు. ఇంకా నైట్ ముందు స్నానాలు చేసేసి శుభ్రంగా కొంచెం అంత తినేసి నిద్రపోయాము. ఎందుకంటే మార్నింగ్ అంతా జర్నీ చేసి ఆఫ్టర్నూన్ అంతా వన్ టౌన్లో తిరిగి షాపింగ్ చేసి అలసిపోయామన్నమాట. నాకైతే ఫుల్ బాడీ మొత్తం వాటర్ వచ్చేసింది జర్నీ చేసి తిరిగి అలసిపోయి ఉన్నాం కాబట్టి. అండ్ ఎక్కువ నిద్ర కూడా లేదు, ఒక త్రీ అవర్స్ నిద్రపోయామేమో అంతే, ఒక టూ త్రీ డేస్ నుంచి. ఇంక ఇక్కడ పొద్దున్నే నాకన్నా ముందే కావ్య, సిరి వీళ్ళందరూ లెగిసి డెకరేషన్ స్టార్ట్ చేశారు. సో సిరి అంటే మా అక్క వాళ్ళ అమ్మాయి అనమాట. ఇద్దరు కలిసి డెకరేషన్ చేస్తున్నారు. ఇవన్నీ నేను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చేసాను. సో ఈ స్టాండ్స్, ఈ డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ తీసుకురాబట్టి చాలా ఈజీ అయిపోయింది అనమాట డెకరేషన్. ఇంకా మా డాడీ పూజలో నిమగ్నం అయిపోయి ఉన్నారు. మా ఇంట్లో పొద్దున్నే ఫైవ్కి స్టార్ట్ అయింది, ఫైవ్ ఫైవ్ థర్టీకి పూజ స్టార్ట్ అయిపోతుంది. సెవెన్ క్వార్టర్ టు సెవెన్ వరకు పూజ చేసుకుంటారనమాట. అంటే బుక్స్ చదువుకోవడము. పూజ అంటే నార్మల్గా దీపారాధన వెలిగించేసి పక్కకు రారు, కూర్చొని బుక్స్ అవన్నీ రోజు కొంచెం చదువుకుంటూ ఉంటారు మా డాడీ. మా డాడీనే ఎక్కువ పూజ చేస్తారు ఇంట్లో. ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి డాడీనే చేస్తారనమాట ఇంట్లో పూజ. ఇంకా వీళ్ళ డెకరేషన్ కంప్లీట్ అయిపోయింది. జస్ట్ టెన్ మినిట్స్ పని. ఇవన్నీ మనకి రెడీగా ఉంటే నార్మల్గా అమ్మ వాళ్ళు బయట చేయిద్దాము డెకరేషన్ అది ఇది అన్నారు. అవసరం లేదు, నేను అన్నీ తీసుకొస్తాను, అవి జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మనమే చేసుకోవచ్చు, మళ్ళీ అదంతా ఖర్చు ఎందుకు అని అన్నాను. దానికి రీజన్ కూడా చెప్తా. ఈరోజు కొంతమంది డౌట్స్ కూడా క్లియర్ చేద్దాం అనుకుంటున్నా ప్రీవియస్ వీడియోకి వచ్చిన కమెంట్స్కి. నేను ప్రతిరోజు మీ వీడియో వీడియో కింద వచ్చే కమెంట్స్ చదువుతా, బట్ నేను ఏది ఇది చెప్పచ్చు, ఇది ఆన్సర్ చేయొచ్చు అనుకున్న దాన్నే నేను అడ్రస్ చేసి ఆన్సర్ చేస్తాను తప్పించి ఇది అవసరం లేదు, ఇది నేను చెప్పకూడదు నాకు రెస్ట్రిక్ట్ చేసేవి ఏమన్నా ఉంటే నేను అవి ఆన్సర్ చేయను. అది మీరు కొంచెం అర్థం చేసుకోవాలి. చెప్పట్లేదు అని అంటే సో ఏదో ఉంది ప్రాబ్లం, చెప్పట్లేదు కదా అని ఇబ్బంది పెట్టకుండా అన్నా ఉండాలి. రిపీటెడ్గా మీరు డైలీ అదే అడిగినా సరే నేను చెప్పలేదు, చెప్పకూడదు అనుకున్నవి ఖచ్చితంగా చెప్పను. సో ఇంకా హనీ Function చేయనన్నారు కదా, ఎందుకు చేస్తున్నారు అని చెప్పి ఒకళ్ళు అన్నారు. హనీ ఫంక్షన్కి బంగారం ఏమీ కొనలేదా, ఇంత సింపుల్గా ఎలా చేస్తున్నారు, గ్రాండ్గా చేయొచ్చు కదా అన్నవాళ్ళు ఉన్నారు. అండ్ మంచి వేలో అంటే మంచి థాట్స్ తోటి అడిగిన వాళ్ళు ఉన్నారు, బంగారం ఏం కొనలేదా అని చెప్పి. ఏంటి బంగారం ఏం కొనలేదా అని ఎటకారంగా అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళ కోసం యాక్చువల్లీ Function ఎందుకు చేయ ఎందుకు చేస్తున్నారు, చేయనన్నారు కదా అన్నారు. ఎస్, నేను చెయ్యను, చెయ్యకూడదు అనుకుని డిసైడ్ అయ్యి ఉన్నాను, నేను కూడా అదే చెప్పాను. కాకపోతే నే చేయాల్సి వచ్చింది సడన్గా. అండ్ నేను ఇల్లు రెనోవేట్ చేసి అమ్మ వాళ్ళకి ఇల్లు మొత్తం చేయించిన తర్వాత, ఇల్లంతా అయిపోయిన తర్వాత మా మమ్మీ నా దగ్గర ఒక ప్రామిస్ తీసుకుందనమాట. అది యాక్చువల్లీ నాకు అప్పుడు గుర్తులేదు, బట్ మా మమ్మీ బాగా అడుగుతున్న తర్వాత సరే నేను ఎటు మాట ఇచ్చాను కదా, తీ అది నెరవేర్చుకోవాలి అని చెప్పి ఇంకా నేను కానిచ్చాను. అదేంటంటే ఈ ఇల్లు కట్టిన తర్వాత ఇంతవరకు ఒక్క Function కూడా ఏది ఇంట్లో జరగలేదు కదా, హనీకు నా చేతుల మీదుగా ఓణీలన్నా ఇస్తాను, దీనికన్నా ఒప్పుకో అని చెప్పి నాకు నా దగ్గర మమ్మీ ప్రామిస్ తీసుకుంది ఒక టూ ఇయర్స్ బ్యాక్, ఇల్లు రెనోవేట్ చేసిన తర్వాత మొత్తం అంతా మంచిగా అయిన తర్వాత. సో అలా Function అనుకున్న తర్వాత నన్ను అమ్మ, ఆంటీ, కస్తూరి ఆంటీ ముగ్గురు అడగడం వల్ల వాళ్ళ కోసమే, నిజంగా చెప్పాలంటే వాళ్ళ సంతోషం కోసమే ఒప్పుకొని నేను చేస్తున్నా. చేయడం పెద్ద విషయమేం కాదు, నిజంగా గ్రాండ్గా చేయాలి అని అనుకుంటే, కొన్ని డబ్బులు మనవి కావు అనుకుంటే గ్రాండ్గా చేయొచ్చు. మనము మెహందీ, సంగీత్, హల్దీ ఇవన్నీ పెట్టుకొనవచ్చు, చేయొచ్చు. బట్ దానికి రీజన్ కూడా నేను చెప్పాను, నాకు అలా మనీ వేస్ట్ చేయాలని లేదు. అండ్ దానికి ఇంకొక రీజన్ నేను తర్వాత చెప్తాను మీకు, టైం వచ్చినప్పుడు డెఫినెట్గా షేర్ చేస్తాను. అదొక రీజన్. అండ్ మీరు ఇంకా అబ్జర్వ్ చేస్తే ఇంకొక విషయము, అమ్మ వాళ్ళ ఇల్లు త్రీ మంత్స్ బ్యాకే మొత్తం ఇట్లా షార్ట్ సర్క్యూట్ అయ్యి అంతా కాలిపోయింది. ఆ వీడియో కూడా నేను షేర్ చేశాను. బట్ ఇప్పుడు చూస్తే మొత్తం అంతా పెయింట్స్ వేసి ఉన్నాయి. ఎగ్జాక్ట్గా Function అనుకున్న ఇంకా త్రీ డేస్లో Function అనుకుంటే ఇల్లు ఇలా ఉంది ఎలా అని చెప్పి ఇంకా అప్పటికప్పుడు పెయింటర్స్ని మాట్లాడి అప్పటికప్పుడు పెయింట్ చేయించామన్నమాట, చేయించాను. సో అదొక డబల్ ఖర్చు. బట్ అయినా సరే ఏదైనా మన మంచికే జరుగుతుంది కదా, అలా పెయింటింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. బట్ లేకపోతే నేను మొత్తం అంతా ఒకటేసారి చేయిద్దాం అనుకున్నాను, తర్వాత ఇప్పుడే కాదు అని చెప్పి వెంట వెంటనే ఖర్చులు అవుతున్నాయి అని. సో ఇంకా అలా పెయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. అండ్ గోల్డ్ విషయానికి వచ్చేస్తే చాలామంది ఇద్దరు ముగ్గురు కమెంట్ చేశారు ఇదే విషయం, హనీ Function కోసం గోల్డ్ ఏం కొనలేదా అని చెప్పి. సో మీరు నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళైతే డెఫినెట్గా ఆ కమెంట్ పెట్టరు. రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళైతే కనుక లాస్ట్ ఇయరే నేను హనీ Function కోసం అని చెప్పి ఖతర్ నుంచి కొంచెం కొంచెంగా నేను హనీకి కొంత బడ్జెట్ అనుకుని ఆ బడ్జెట్లో హనీకి ఆల్రెడీ నేను గోల్డ్ తెప్పించి పెట్టానన్నమాట. ఇది అమ్మ వాళ్ళు పెడతారు, ఇది మేము పెడతామని చెప్పి నేను ఆల్రెడీ హనీకి అప్పుడే గోల్డ్ తీసుకొచ్చి పెట్టాను. బట్ Function నేను అప్పుడు చేద్దామనుకున్నా. ఆ తర్వాత నాకు వచ్చిన థాటే వేస్ట్ ఆఫ్ మనీ, ఇట్లా చేయకూడదు, మార్పు అనేది మన దగ్గర నుంచి రావాలి అని చెప్పి నాకు చాలా కోరికలు ఉండేవి. హనీని ఇలా పల్లకీలో తీసుకురావాలి, మెహందీ ఇలా చేయాలి, సంగీత్ ఇలా చేయాలి, డీజే పెట్టాలి అని చాలానే అనుకున్నా. బట్ నేను వద్దు అనుకున్నాను, ఎందుకో తర్వాత వద్దు అనుకున్నాను, చేయలేదు. సో ఇంకా ఆ గోల్డే ఈరోజు హనీకి పెట్టబోతున్నాం అనమాట. అండ్ ఇంకెక్కడ రిటర్న్ గిఫ్ట్స్ విషయానికి వచ్చేస్తే ఇంట్లో వాళ్ళే తప్పించి బయట వాళ్ళని ఎవ్వరిని పిలవలేదు. అండ్ సొంత వాళ్ళని కూడా ఎవ్వరిని పిలవలేదనమాట. చాలా సింపుల్గా అమ్మ వాళ్ళు ఎవరైతే బాగా దగ్గర గోస్ట్ వాళ్ళు రోజు వాళ్ళు కలవాలో వాళ్ళని పిలుచుకున్నారు, ఇంకంతే. సో దానికి తగ్గట్టే నేను రిటర్న్ గిఫ్ట్స్ తీసుకున్నా. అండ్ కొంతమంది రిటర్న్ గిఫ్ట్స్ ఎంత పడినాయి ఏంటి అని అడిగి కూడా అడిగారు. అండ్ కొంతమంది బాగున్నాయి అని చెప్పి ఒక మంచిని మంచిలాగా అప్రిషియేట్ చేశారు, దానికైతే హ్యాపీగా అనిపించింది. సో రిటర్న్ గిఫ్ట్స్ అయితే కడాయి వచ్చేసి నాకు ఒక్కొక్కటి ఒకటి ట్వెల్వ్ హండ్రెడ్, ఒకటి థర్టీన్ హండ్రెడ్, ఒకటి లెవెన్ ఫిఫ్టీ, ఒకటి ఫోర్టీన్ హండ్రెడ్, అంటే వెయిట్ని బట్టి కాస్ట్ పడింది అనమాట. అండ్ మనకేంటంటే వస్తువుని బట్టి కూడా, ఇప్పుడు దీపపు కుందులు ఇత్తడిలో ఒక రేటు ఉంటాయి, దానికి కేజీ ఒక రేటు ఉంటుంది. వంట చేసే సామాన్లు కేజీకి ఒక రేటు ఉంటుందన్నమాట. దాన్ని బట్టి కూడా మనకి ప్రైస్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. సో మీకు దగ్గరలో ఉన్న దగ్గర తీసుకోవచ్చు, లేదంటే నేను హైదరాబాద్లో బ్రాస్ ఐటమ్స్ బెస్ట్ కలెక్షన్ దొరికేది నేను ఒక ప్లేస్ చూపిస్తాను త్వరలో. మీరు ఆన్లైన్లోనే తీసుకోవచ్చు, అక్కడ ఆఫ్లైన్లోనే తీసుకోవచ్చు. సో వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకపోతే మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా త్వరలో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ మేము రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ సర్దుతూ ఏవి కావాలో ముందు హనీ దగ్గర అవన్నీ ఏం కావాలో జ్యువెలరీ బట్టలు అవన్నీ తీసి పెట్టేశాను. ఆ తర్వాత ఇక్కడ ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ సర్దేస్తున్నాను అనమాట. ఇక్కడ మా బావగారు సో మాకు ఆడవాళ్ళకి కొంచెం పని తగ్గించారనమాట. చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు, మమ్మల్ని చక్కగా అర్థం చేసుకొని అట్లా. సో ఇంకా మేము ఈ హడావిడిలో ఉండి పనుల్లో ఉంటే బావగారు అందరికీ బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చేసారనమాట. ఇడ్లీ, దోశ, అలానే టొమాటో బాత్ ఇవన్నీ. సో మాకు అంద వాళ్ళు కూర్చొని పిల్లలందరూ తినేస్తున్నారు. ఇంకా మాకు సగం పని లేదనమాట. అదే బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ ఉంటే ఇంకా హడావిడి హడావిడి అవుతుంది. ఇంకా బావగారు అందరికీ పెట్టి ఇంకా వీళ్ళు కూడా కావ్య వాళ్ళు అందరూ తినేస్తున్నారనమాట. సో యాక్చువల్లీ నాకు టెన్త్ క్లాస్ అప్పుడు మా అక్క వాళ్ళకి మ్యారేజ్ అయ్యింది. సో బావగారు అని అంటే భయం, కొంతమందికి అలా ఆ భయం అలా ఉండేదానికన్నా మేమేంటంటే సరదాగా బాగా ఏదైనా కావాలన్నా బావగారు అక్కడికి వెళ్దాం, ఇక్కడికి వెళ్దాం, ఇది తిందాం అది తిందాం అని చెప్పి కొంచెం జోవియల్గా మా అక్క కన్నా ఎక్కువ కొంచెం క్లోజ్గా బావగారితో ఏదైనా ఉంటే చెప్పడము చేయడము అట్లా బాండింగ్ బాగుంటుందన్నమాట. సో ఇంక నేను ఎప్పుడు వీడియోస్లో చూపించానంటే నేను త్వరగా ఎక్కడికి వెళ్ళను.
వాళ్ళు ఎప్పుడు రండమ్మా అని చెప్తూ ఉంటారు. బట్ మేము వెళ్ళేది చాలా తక్కువ అనమాట. ఏదో ఒక బిజీ పనులు, ఏదో ఒక పనుల వల్ల అలా. ఈసారి సమ్మర్లో యాక్చువల్లీ అక్కడికి వెళ్ళాల్సింది ఉండే, మేము అనుకున్నాము టెన్ డేస్ అన్న అక్కడికి వెళ్ళి ఉందాము అని చెప్పి, బట్ వేరే ఇంపార్టెంట్ పని వల్ల వెళ్ళలేకపోయామన్నమాట. నేను ఇంకా టిఫిన్ తింటున్నాడు కదా, ఇక్కడ డుమ్ముగాడు కూడా దోశ ముక్కిస్తే తింటున్నట్టు యాక్ట్ చేస్తున్నాడు కానీ ఏది ఇచ్చినా తినట్లేదు. పక్కనే బిస్కెట్స్ పడేయడము, ఇడ్లీ పెట్టినా తినకపోవడము, దోశ పెట్టినా తినకపోవడము, బెడ్ కిందకి వెళ్ళి ఏదో తాకించుకున్నట్లు దెబ్బలు తగిలించుకున్నాడు. తర్వాత వాడికి కొంచెం ప్రాబ్లమే అయింది, ఇంటర్నల్గా I bleeding అయిందనమాట. ఆ వీడియోస్ నేను తర్వాత షేర్ చేస్తాను. అండ్ ఇంక ఇక్కడ హనీ సిరి చక్కగా కూర్చొని మంచిగా మాట్లాడుకుంటా వాళ్ళే రెడీ అవుతా, వాళ్ళే ఇలా రెడీ అవుతాం, అలా డ్రెస్ వేసుకుందాం అని చెప్పి అన్నీ మాట్లాడుకుంటా ఉన్నారు. సో నేను కొంతవరకు డౌట్స్ క్లియర్ చేశానని అనుకుంటున్నాను. ఇది function చేయనన్నారు కదా అని అంటే నేను చెయ్యనన్నానని అంత గ్రాండ్గాను చేయట్లేదు, మరీ అంత సింపుల్గాను చేయట్లేదు. ఏదో మా అమ్మ ఆంటీ కస్తూరా ఆంటీ వాళ్ళ కోరిక మేరకు నేను దీనికి చేయడానికి ఒప్పుకున్నాను అనమాట. అది కూడా పెద్ద ఖర్చేం కాదు, సింపుల్గా చేస్తున్నాను అనమాట. ఇదివరకు రోజుల్లో, వెనకటి రోజుల్లో ఓణీలు అని అంటే ఇంతే ఉండే. నాకు తెలిసి నా చిన్నప్పుడు మా మా అక్కకి జరిగిన, అక్కకు కొంచెం గ్రాండ్గా జరిగింది, నాకు జరిగినా సరే ఓణీలు function అని అంటే అంతే ఉండేది. కాకపోతే కొంచెం ఎక్కువ మందికి భోజనాలు పెట్టుకోవడము, వాడకట్టు వాళ్ళందరినీ పిలుచుకోవడం అట్లా చేసుకునేవాళ్ళు. బట్ ఇప్పుడు ఏమైపోయిందంటే రియాలిటీ మాట్లాడుకోవాలనుకుంటే మనకి ఇప్పుడు నిజంగా ఇప్పుడు ఫంక్షన్స్ అంటే గుర్తొస్తుంది, ఏ మనకి బాగా చూస్తున్నది ఏదైతే ఏది ఉందంటే మీరు కూడా కమెంట్ చేయండి నాకు, నిజంగా మాట్లాడుకుందాము. సో నాకు ఇంత బంగారం ఉంది చూయించుకోవాలి, నాకు ఇంత డబ్బులు ఉన్నాయి చూయించుకోవాలి, సో మేము ఇంత బాగా చేస్తున్నాం అది చూపించుకోవాలి అంటే ఓన్లీ దిక్కావా తప్పించి function అంటే దాని నిజమైన అర్థం అనే అనేది అసలు ఎప్పుడో పోయింది. ఇప్పుడే కాదు, ఎప్పుడో పోయింది. ఒక టెన్ ఇయర్స్ నుంచి function అంటే అర్థమే పోయింది. టెన్ ఇయర్స్ నుంచి కూడా వాళ్ళు ఇంత చేస్తే దానికి డబుల్ మనం చేయాలి, వీళ్ళు ఇంత పెట్టుకున్నారు కాబట్టి మనం ఇంత నగలేసుకోవాలి అంటే అదొక వస్తువులకి ఇచ్చేది, బంగారానికి ఇచ్చేది, డ డబ్బులకి ఇచ్చే విలువ మనిషికి అనేది లేకుండా పోయింది. నిజంగా మన వాళ్ళకి ఏదైనా అవసరం వచ్చి, నిజంగా మనలో మన చుట్టాలు మన ఇంట్లో వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే దిక్కావా ఈ చూపించుకునేది ఏదైతే ఉందో అక్కడ చూపించుకుంటే మానవత్వం అనేది పెరుగుతుంది, మంచితనం అనేది పెరుగుతుంది. కానీ అలాంటి రోజులు పోయినాయి. ఎవరికైనా బాగోలేదు, ఎవరికైనా ఏమైనా హెల్ప్ చేయాల్సి వస్తుంది అని తెలిసినప్పుడు ముందే ఏదో ఒక వంక పెట్టుకుని వాళ్ళతోటి గొడవ పెట్టుకుంటే, వాళ్ళతోటి లేకపోతే వాళ్ళని దూరంగా పెట్టేస్తే మనల్ని అడగరు అన్న రోజులే ఇప్పుడు కనిపిస్తున్నాయి తప్పించి, ఇలా ఏదైనా ఫంక్షన్స్ వస్తే చూపించుకోవడము, లేకపోతే నాకు అంత ఉంది ఇంత ఉంది అనేది తప్పించి వేరేదైతే ఏది లేదు. సో నేను కరెక్ట్ పాయింటే చెప్పానని అనుకుంటున్నాను. ఇందులో ఏమైనా తప్పులు ఉంటే కనుక డెఫినెట్గా నాకు అనిపించింది నా ఒపీనియన్ మాత్రమే షేర్ చేశాను. ఒకవేళ మీకేమైనా తప్పుగా అనిపిస్తే ఇగ్నోర్ చేసేయండి. అండ్ ఇంక ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్ మొత్తం సర్దేసిన తర్వాత ఒక చిన్న ఫోటో దిగుతున్నాను అనమాట తమ్నేల్ కోసం. నా ఫేస్ అయితే చాలా డల్గా ఉంది, ఇగ్నోర్ చేసేయండి. చాలామంది అడుగుతూ ఉన్నారు డల్గా అయింది స్వాతి గారు ఫేస్ అని అంటే కొంచెం స్ట్రెస్, అండ్ కొంచెం వేరే వేరే వర్క్స్ వల్ల నేను నా మీద నేను కేర్ తీసుకోవడం మానేశాను. వెయిట్ గెయిన్ కూడా దానిలో ఒక ఒక పార్టే అనమాట. ఇంకా త్వరలో వెయిట్ లాస్కి కూడా స్టార్ట్ చేయాలి. నా డైట్ మళ్ళీ నేను నార్మల్ అవ్వాలన్నమాట. నేను ఇంక రిటర్న్ గిఫ్ట్స్ ప్యాక్ చేసేస్తున్నాను కదా. డుమ్ముగాడు నార్మల్గా నన్నే ఇట్లా ఎత్తుకోమని అడుగుతాడు, ఆ తర్వాత డాడీని అనమాట. ఎంత ఎత్తుకోకపోయినా సరే మళ్ళీ మళ్ళీ డాడీ దగ్గరికి వెళ్ళి ఎత్తుకోమని అడుగుతూ ఉన్నాడు. సో మంచిగా అనిపించింది. సో వాడు పాపం ఇప్పుడే కొంచెం సేపు బాగున్నాడు. ఇంకా అందరూ ఫంక్షన్కి వచ్చి అందరూ రావడం స్టార్ట్ అయిన తర్వాత ఆ డే మొత్తం ఫుడ్ ఏం తినకుండా మంచం మూలకెళ్ళిపోయి కింద కూర్చొని ఏడుస్తూనే ఉన్నాడు. కాకపోతే అరవలేదు, ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు, కానీ ఇంకా అలా లోపలికి వెళ్ళిపోయి కూర్చొని ఏం తినలేదన్నమాట. చిన్నోడు కదా వాడు, అట్లుంటే కొంచెం బాధగా అనిపిస్తూ ఉంటుంది. సో రేపు function వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి She'Z Swathi అనే ఒక ఛానల్ ఉందని ఒక చిన్న వర్డ్ని స్ప్రెడ్ చేయండి. మళ్ళీ రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సర్వే జన సుఖినో భవంతు.